భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ కడప జిల్లా వర్క్ షాప్ ఈ నెల 17వ తేదీన బద్వేల్ పట్టణంలో జరుగుతోందని, ఈ వర్క్ షాప్ ను జిల్లాలోని డివైఎఫ్ఐ యువజన రంగం నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని అన్నారు. ఈ రోజు ఉదయం స్థానిక బద్వేల్ పట్టణంలోని సుందరయ్య భవనం నందు డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వర్క్ షాప్ ను జయప్రదం చేయాలని కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని మాట్లాడుతూ, బద్వేల్ పట్టణం నందు ఈ నెల 17న జరిగే వర్క్ షాప్ కు జిల్లా నలుమూలల నుండి డివైఎఫ్ఐ నాయకత్వం హాజరవుతారన్నారు. ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం అహర్నిశలు చర్చించడం జరుగుతోందని అన్నారు. డివైఎఫ్ఐ సుదీర్ఘ పోరాట ఫలితంగానే డిఎస్సి పడిందని అన్నారు. ఖాళీ పోస్టుల భర్తీ కోసం అనేక పోరాటాలు సాగించామని, భవిష్యత్తులో కూడా నిరుద్యోగ యువత పక్షాన నిలబడి పోరాడతామని అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, కడప ఉక్కు పరిశ్రమ, రాయలసీమకు బుద్దేడ్గఢ్ తరహా ప్యాకేజీ కేంద్రం ఇవ్వడంలో తీవ్ర జాప్యం వహిస్తోందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తేవాలని కోరుతున్నామని అన్నారు. భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం కోసం ఈ వర్క్ షాప్ జరుగుతోందని, ఈ వర్క్ షాప్ను జయప్రదం చేయాలని కోరుతున్నామన్నారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఎస్కే మస్తాన్ షరీఫ్, గంగనపల్లి నాగార్జున, డివైఎఫ్ఐ పట్టణ మహిళా కో కన్వీనర్లు నాగేశ్వరి, నాగలక్ష్మి, ఉపాధ్యక్షులు యు ఆంజనేయులు, యువరాజ్, సహాయ కార్యదర్శి ఇమాన్యులు తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బద్వేలు పట్టణంలో ఈ నెల 17వ తేదీన జిల్లా వర్క్షాపు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ వర్క్షాపు సంబంధించి జిల్లాలో ఉన్నటువంటి డివైఎఫ్ఐ ముఖ్యమైనటువంటి కార్యకర్తలు బద్వేలు పట్టణానికి రావడం జరుగుతుంది. ఈ వర్క్షాపులో కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలపైన ఈ వర్క్షాప్లో చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి నిరుద్యోగులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు చేయడంలో పూర్తి స్థాయిలో విఫలమవడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలని, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, విశాఖపట్నం రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని, అనేక పరిశ్రమలు తేవాలని చెప్పేసి కూడా ఈ వర్క్షాప్లో నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటు కడప జిల్లాలో ఉన్నటువంటి ఎక్కువ శాతం పరిశ్రమలు కడప జిల్లాకు వచ్చే విధంగా, అదే కడప జిల్లాలో పరిశ్రమల ఏర్పాటు కోసం డివైఎఫ్ఐ కూడా ఈ వర్క్ షాప్ లో ఒక దశ నిర్దేశం చేసుకుని భవిష్యత్తులో ఈ జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాల కోసం కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా కడప జిల్లాలో ఉన్నటువంటి కడప జిల్లా వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఆల్మోస్ట్ ఇప్పటికే ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వలసలు వెలిసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ జిల్లాలో పరిశ్రమల కోసం, అందులో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ చేయాలి, ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గత 15 సంవత్సరాల నుండి కూడా డివైఎఫ్ఐ మిగతా విద్యార్థి యువజన సంఘాలను, ప్రజలను, మేధావులను కలుపుకుని కూడా అనేక పోరాటాలు చేస్తుంది. ప్రతి ఒక్కరూ అధికారంలోకి రాకన ముందు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన గతంలోనే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూటమి అభ్యర్థులు ఈరోజు కూటమి అభ్యర్థులు గెలవడం జరిగింది. ప్రజలు మంచి మెజార్టీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా ఆలోచించి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసి ఇక్కడున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా ఒక గట్టి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ఈ జిల్లాలో అనేక పరిశ్రమలు ఈరోజు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు అదేవిధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అదే రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు పోరాటం చేసి సాధించుకుంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వీటన్నిటిపైన ఈ నెల 17వ తేదీన జిల్లా వర్క్ షాప్ కు సంబంధించి అనేక నిరుద్యోగ యువతి యువకులు పాల్గొంటారు. దాంట్లో ఒక అజెండా ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు కర్తవ్యాలు కూడా ఆ వర్క్ షాప్ లో చర్చించుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో ఏ విధంగా పోరాటాలు చేయాలా, ఏ అంశాలపైన పోరాటం చేయాలనేది పైన అటు రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం కూడా డివైఎఫ్ఐ సంబంధించిన నాయకత్వాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ వర్క్ షాప్ ను జయప్రదం చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాము. అదేవిధంగా బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రాలు కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వర్క్ షాప్ ను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. చిన్ని, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు.